ఇన్ని రోజు ఈ రోజు ఆ రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి ఈవెంట్ లో మేము విట్నెస్ చేయటం అవకాశం కల్పించినటువంటి దానికోసం ప్రయత్నించినటువంటి ప్రతి ఒక్కరు కూడా అభినంది వారందరికీ నా ప్రణామాలు తెలియజేస్తూ మరీ ముఖ్యంగా ఈ ప్రాణ ప్రతిష్ట తన చేతుల మీద చేస్తున్న నరేంద్ర మోడీ గారిని మనస్ఫూర్తి అభినందిస్తాను ఇది ఇలా జరగటానికి భారతీయుల కళ నెరవేరటానికి కాళభూతమైనటువంటి నరేంద్ర మోడీ గారికి వారి యాభై మందికి వెనుకొన్నటువంటి ప్రతి ఒక్కరికి నా అభినందనలు అండ్ మాకు ఇచ్చిన ఆపర్చునిటీకి ధన్యవాదాలు ఇట్స్ ఆపర్చునిటీ సో వన్ కెన్ గెట్ దిస్ And I feel Lord Hanuman, who is my <laughs> deity, he is, uh, I think he personally invited me. Such an overwhelming uh, uh, feeling what I've been undergoing, and we are so fortunate to witness the uh, consecration of this uh, Prana or Vigraha Sthapana uh, on this uh, uh, auspicious event, and which will, will be reminded for lifetime and the history forever and witnessing that initiating moment uh, really will feel it so we are blessed thank, thank you very nice. much bye